ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నటువంటి విషయాన్ని తెలుపుటకు నాకే కొంత బాధాకరమైన అయినప్పటికీ గత సంవత్సరం రోజుల నుండి నాలో నేనే మదన పడుతూ ఉన్నాను. ఎందుకో నాకు ప్రస్తుతం ఉన్న రాజకీయాల పట్ల నాకు విరక్తి చెంది రాజకీయాలు నాకున్నటువంటి స్థితిగతులకు, నాకున్నటువంటి పరిస్థితులకు ఇవి సూటు కావు అనే భావంతో ఈ ఒడిదుడుకులు కూడా ఎదుర్కోలేక కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నేను పార్టీకి రాజీనామా చేస్తున్నందుకు చింతిస్తున్నాను. నన్ను అందరూ కూడా క్షమించాలి. ఈ ముప్పై ఏళ్ళ సంవత్సరాల్లో ముప్పై సంవత్సరాలు నన్ను నాకు అనువులుగా ఉన్నటువంటి వారికి ప్లస్ నా సహకారాన్ని నాకు సహకారం అందించిన వారి అందరికీ కూడా నేను మన్నించమని కోరుతున్నాను. అట్లాగే ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి తనయులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన నేను ఒక చిన్న చిరు కార్యకర్తగా పనిచేసినందుకు గర్వపడుతున్నాను. ఆయన చూపిస్తున్న ప్రేమ అనురాగాల్ని పేదల పట్ల ఎంతో అభిమానాన్ని పెంచుకొని ఆయన ఈరోజు సంక్షేమ ఫలాలను అందిస్తున్న తీరు చూస్తే నేను ఎంతో గర్వపడుతున్నాను. అట్లాగే గతంలో సంకల్పయాత్రలో ఆయన ఏ అయితే సమస్యల్ని గుర్తించాడో, ఆయన విన్నాడో వాటన్నిటినీ తూచా తప్పకుండా మేనిఫెస్టోలో పెట్టి ఈ భారతదేశంలో మేనిఫెస్టోని భగవద్గీతగా, ఒక ఖురాన్గా, ఒక బైబుల్గా భావించి ఇది దైవ కార్యక్రమం, దైవ నిర్ణయము అని చెప్పి భావించేటువంటి వ్యక్తి మొదటి వ్యక్తి మన ముఖ్యమంత్రి వర్యులు. అట్లాగే దాన్ని తూచా తప్పకుండా తొంభై ఎనిమిది పర్సెంట్ మేనిఫెస్టోని అమలు చేసి సంక్షేమ పాలనకి తెరలేపినటువంటి వ్యక్తి మొట్టమొదటిగా మన భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అట్లాగే ఆయన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పట్ల ఎంతో ప్రేమ ఆదరణను చూపిస్తూ వాళ్ళ మన్ననలు పొంది రెండోసారి కూడా ముఖ్యమంత్రి అయ్యేదానికి నాకు అర్హత ఉంది లేదు అనేది మీరే నిర్ణయించండి అని ఒక కొత్త ఒరవడి రాజకీయానికి తెరలేపినటువంటి వ్యక్తిగా ఈరోజు భారతదేశంలో అందర కనుసన్నల్లో మెలుగుతున్నారు. అలాంటి వ్యక్తి నాయకత్వాన నేను ఒక చిరు కార్యకర్తగా పనిచేసినందుకు ఇన్ని సంవత్సరాలు నేను చాలా సంతోషపడుతున్నాను. ఈరోజు నేను బయటికి పోతున్నా కూడా నేను డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి అభిమానిగా నేను ఎప్పుడు కూడా వారి అభిమానిగానే మిగిలిపోతాను తప్ప వేరే తప్పటడుగులు వేయను, వేసే పరిస్థితి లేదు. అట్లాగే అంతే ప్రేమతోటి నన్ను మా శాసనసభ్యులు వారు కేపీ నాగార్జున రెడ్డి గారు నా మీద ఎన్నో బాధ్యతలు పెట్టారు. ఆ బాధ్యతలన్నీ కూడా నేను ఆయన చెప్పినట్టు విధంగా నేను నిర్వర్తించాను. కానీ ఇంకా నా మీద అపారమైన నమ్మకంతో జిల్లా పంచాయతీరాజ్ విభాగంలో జనరల్ సెక్రటరీగా నన్ను నియమించి నాకు చెప్పకుండా ఆయన ఆ పదవి నాకు ఇప్పించినందుకు నేను ఎప్పటికీ మరవలేను, ఆయన కృతజ్ఞగా ఉంటాను. సార్, నన్ను క్షమించండి, మీ నమ్మకాన్ని నేను మీకు అనుగుణంగా పనిచేయలేని పరిస్థితి నాకు ఉన్నందున మీ పట్ల నాకు ఎటువంటి ద్వేషం కానీ వేరే కారణాలు ఏమీ లేవు. నేను ఈరోజు వీడుతున్నందుకు ఎటువంటి నా వ్యక్తిగత కారణమే తప్ప, నా వ్యక్తిగతాలే విషయాలే తప్ప పార్టీ పరంగా కానీ పార్టీలో ఉన్నట్టు క్యాడర్ కానీ లేకపోతే ఏ ఏ ఊరి నుంచి నాకు ఇబ్బంది కలగలేదు. నేను ఈరోజు పార్టీ విడిచిపెడుతున్నందుకు నన్ను క్షమించండి మీరు. అట్లాగే గత ముప్పై సంవత్సరాల నుంచి మా బుచ్చినపాలెం గ్రామ ప్రజలు మరియు కొత్తపాలెం గ్రామ ప్రజలు నన్ను రెండు వేల ఇరవై నాలుగు వరకు తొంభై నాలుగు నుండి ముప్పై సంవత్సరాలు నన్ను ఎంతో ప్రేమాభిమానాలతో చూశారు, పార్టీలకు అతీతంగా చూశారు. తెలుగుదేశం కానీ వైసీపీ కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా నన్ను వాళ్ళందరూ కూడా చాలా ప్రేమగా చూశారు. వాళ్ళందరికీ నేను కృతజ్ఞ. వారు ఎవరికి కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నేను ఈరోజు ఈ పరిస్థితి రాజీనామా చేస్తున్నటువంటి విషయాన్ని వాళ్ళకి తెలియకుండా నేను చేయటం కూడా నన్ను క్షమించమని కోరుతున్నా అందరినీ. నాకంటే పెద్దవారు కూడా నన్ను అభిమానించి నన్ను ముందుకు నడిపించినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే నేను తొంభై నాలుగులో డాక్టర్ sanikommu పిచ్చిరెడ్డి గారి నాయకత్వం నుండి నేను ఆయనతోటి పన్నెండు సంవత్సరాలు జర్నీ చేశాను. అట్లాగే బూచేపల్లి సుబ్బారెడ్డి గారితో రెండు సంవత్సరాలు జర్నీ చేశాను. అట్లాగే కొండారెడ్డి సార్ గారితో నేను ఇప్పటి వరకు వారి మీద ఉన్నటువంటి నాకు అభిమానంతో నేను ఇప్పటివరకు వారి వెంటే నడిచాను. అట్లాగే రెండు వేల పద్నాలుగు నుంచి జంకే వెంకటరెడ్డి గారు నాయకత్వాన్ని కూడా నేను పనిచేశాను. నాకు అందరూ కూడా నాకు గౌరవించారు, నన్ను అభిమానించారు, వాళ్ళందరూ కూడా కృతజ్ఞ. అట్లాగే నాకెందుకో ప్రభుత్వ పరంగా అందరికీ న్యాయం జరుగుతుంది కానీ కార్యకర్త పట్ల ఎక్కడో ఒక చిన్న లోపం జరిగిందేమో అని నా అనుమానం కలిగించింది. ఎందుకంటే లోపాలు ఎత్తి చూపేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు పార్టీలో. అంతా బాగుంది అంతా బాగుంది అనే పరిస్థితిలో రాజకీయం పోతుంది. నాకు ఎందుకు అట్లా ఇష్టం లేదు. ఉన్న విషయాన్ని మనము తెలియజేస్తే తప్పేందనే భావంతో నేను కార్యకర్తలకి న్యాయం జరగలేదేమో అనే భావంతో నేను భావిస్తున్నా. సార్, దయచేసి ఇప్పటికైనా కార్యకర్తల పట్ల మీరు ప్రేమ చూపించండి, మీరు కార్యకర్తలను ఉపయోగించుకోండి. సంక్షేమ ఫలాలు మీరు ఎయిటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ మీరు అందించారు. వారందరికీ కూడా రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మీరు అందించారు. చాలా సంతోషం, అందరితో పాటు మాకు సంతోషంగానే ఉంది. కానీ ఎందుకో మన పార్టీలో కూడా ఆర్థికంగా అందరూ బలవంతులు కాదు. ఇబ్బంది వడ్డీలు తీసుకొచ్చి పనులు చేసిన వారు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా చింతిస్తున్నారు, బాధపడుతున్నారు. వారందరూ కూడా మీరు న్యాయం చేస్తారని నేను కోరుకుంటూ, అట్లాగే నాకు ఈ ముప్పై ఆరు ముప్పై సంవత్సరాల జర్నీలో sanikommu పిచ్చిరెడ్డి గారి అబ్బాయి శ్రీనివాసరెడ్డి మరియు గొలమారి చెన్నారెడ్డి, అట్లాగే జి శ్రీనివాసులు, వీళ్ళందరూ కూడా కలిసిమెలిసి పనిచేశాం. వారికి కూడా నేను ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఈరోజు నేను ఈ నిర్ణయం తీసుకుంటున్నాను. కానీ వాళ్ళు కూడా నన్ను క్షమించాలని, ఎప్పటికీ మనం స్నేహితులుగానే మిగిలిపోవాలని కోరుకుంటున్నా. అట్లాగే మన ప్రీతమ ఎమ్మెల్యే గారు అయినటువంటి ఏపీ నాగార్జున రెడ్డి గారు మన పొదిలి ప్రాంతంలో పొదిలి ప్రజల పొదిలి మండలంలోని ఆకాంక్ష పొదిలి పెద్ద చెరుకు నీరు, దాని సమస్యను గతంలో మన పెద్ద బస్టాండ్లో జరిగినటువంటి జలదీక్ష కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆ రోజు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి, మేము అన్నా ఈ సమస్యను మీరు నెరవేర్తే, మీరు గవర్నమెంట్ వస్తే ఈ సమస్యను మీరు పరిష్కారం చేయాలి, చాలా జటిలమైన సమస్య, ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది అని చెప్తే, ప్రభుత్వం వస్తే తప్పకుండా పెద్ద చెరువు రిజర్వాయర్గా మారుస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చాడు. ఆ హామీ మేరకే ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రతిపక్ష నాయకుడైనటువంటి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మాట తప్పకుండా మాట తిప్పినటువంటి వ్యక్తి తర్వాత శాంక్షన్ చేయటం మన ఎమ్మెల్యే గారి కృషి చాలా అభినందనీయం. వైవి సుబ్బారెడ్డి అన్నగారి సహకారంతో, అట్లాగే మాగుంట శ్రీనివాసరెడ్డి గారి సహకారము మరియు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సహకారం తీసుకొని ముఖ్యమంత్రి గారి దగ్గరికి పదే పదే తిరిగి మన పొదిలి చెరువుకి చెరువుకి యాభై కోట్ల రూపాయల నిధుల్ని మంజూరు చేయించడం జరిగింది. ఈరోజు పనులు కూడా చాలా చురుగ్గా జరుగుతున్నాయి. అట్లాగే ఈయన ఎమ్మెల్యే గారు చాలా నిడారంభంగా ఉంటారు. ఎందుకనో యాభై కోట్ల రూపాయలు పెద్ద ప్రాజెక్ట్ తీసుకొచ్చినప్పుడు ఆయన దీన్ని ఆర్భాటంగా చేసుకోలేకపోయారు. కొంచెం ఇబ్బంది కలిగించింది నాకు, నా నా వ్యక్తిగతంగా నాకైతే. ఇంత పెద్ద కార్యక్రమం, ఇంత పెద్ద ప్రాజెక్టుని తీసుకొచ్చి ప్రచారం చేసుకోలేకపోయామేమో అనే బాధ కలిగించింది. అట్లాగే ముస్లిం మైనార్టీల్లో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు నాలుగు శాతం రిజర్వేషన్ కల్పిస్తే దాంట్లో ముల్లా ఇంటి పేరు వారికి పాపం రిజర్వేషన్ రాలేకపోతే వారు ఎన్నికలప్పుడు ఆ సమస్యని వారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన శక్తియుక్తులన్నీ కూడా ఉపయోగించి రాష్ట్రంలో ఎప్పుడు జరిగినటువంటి ఒక గొప్ప అవకాశాన్ని మన పొదిలి ప్రాంతంలో ఉన్నటువంటి ముల్లా వారి అందరికీ కూడా ఆయన రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. ఇది చాలా గొప్ప ఘన విజయం. కానీ వారు ఘన విజయాలు సాధిస్తారు కానీ ఆయన ఎక్కువ ప్రచారాలకి ఆర్భాటాలకి దూరంగా ఉండేటువంటి వ్యక్తి అవటం వల్ల కొంచెం వ్యక్తిగతంగా సమస్యలు పరిష్కారం చేసినా కూడా అంత ఇమేజ్ మన పట్ల కలగలేదేమో అనే భావన ప్రజల్లో ఉంది, మాకు కూడా అనిపించింది. సార్, దయచేసి మీరు గొప్ప పనులు చేశారు, వీటన్నింటినీ కూడా మీరు ధైర్యంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ముందుకి కొనసాగుతారని, అట్లాగే ఈ పొదిలి ప్రాంతానికి మీరు చాలా మంచి కార్యక్రమాలు చేశారు, మిమ్మల్ని ఎప్పుడు కూడా గుండెల్లో పెట్టుకొని ప్రేమిస్తారని చెప్పి నేను భావిస్తున్నా. మంచి పనులు చేసినటువంటి ఎవరికి కూడా ఎప్పుడు కూడా వారికి మంచి జరుగుతుంది, మంచి జరగాలని నేను మనసా వాచ కర్మణ కోరుకుంటున్నా దేవుణ్ణి. అట్లాగే నా పట్ల మీరు చూపించిన ప్రేమకు నేను కృతజ్ఞని. ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నందుకు నన్ను క్షమించమని కోరుకుంటూ, అట్లాగే గత పంతొమ్మిది ఎలక్షన్లో నేను కొంతమంది నాకు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులకి నేను పార్టీ తిప్పి వాళ్ళకి కొన్ని పనులు చేశాను, కొన్ని పనులు చేయలేకపోయాను. వాళ్ళందరూ కూడా నన్ను క్షమించమని కోరుతున్నా. వారికి పార్టీలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా వారికి భవిష్యత్తులో వాళ్ళకి వాళ్ళ సమస్యల్ని, వాళ్ళకి చెప్పినటువంటి హామీలు అందరూ కూడా మీరు నెరవేర్చి మంచి పేరు తీసుకొచ్చుకుంటారని, అలాగే ఈరోజు ఈ పరిస్థితుల్లో నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ చింతిస్తూ సెలవు తీసుకుంటున్నాను.